భగవద్గీతలోని అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన పరివర్తనలు వచ్చి తీరుతాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని ట్రూత్ వివేకామృతం స్థాపకులు, భాష్యకర్త వివేకానంద ఉపదేశించారు. ట్రూత్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్, ప్రపంచ తెలుగు సమాఖ్య WTF సంయుక్త ఆధ్వర్యంలో 2 రోజుల పాటు చెన్నై నగరంలో ఆత్మజ్ఞానం ఉపన్యాసం, శిక్షణా తరగతులు విజయవంతంగా నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక సదస్సుకు గురువు శ్రీ వివేకానంద విచ్చేసి జ్ఞానం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి అనే విషయాలను కూలంకషంగా వివరించారు. ఆత్మ చైతన్యం యొక్క సమగ్రమైన అవగాహనే జ్ఞానం అని పేర్కొన్నారు. అలాగే సత్యం, జ్ఞానం అనేది తెలుసుకుంటే జీవితం ఎంతో బాగుంటుందని అన్నారు. ఈ ప్రపంచంలో జ్ఞానంతో సమానమైనది లేనే లేదని ఉపదేశించారు. అపారమైన భక్తి, జ్ఞానంతోనే భగవంతుణ్ణి చూడవచ్చన్నారు. 2 దశాబ్దాలుగా భగవద్గీత, గరుడ పురాణం తదితర గ్రంథాల్లోని సారాంశాన్ని, సారభూతమైన అంశాలను అందరికీ ఉపదేశిస్తున్నట్టు తెలిపారు. ప్రతి మానవుడు భగవద్గీతను అర్థం చేసుకోవాలని సూచించారు. దానిని అర్థం చేసుకుంటే వారి జీవితాల్లో అద్భుతమైన పరివర్తనలు వచ్చి తీరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా WTF ప్రధాన కార్యదర్శి శ్రీలక్ష్మి మోహన్ రావు గురువు వివేకానందను ఘనంగా సత్కరించారు. ఇందులో నిర్వాహకులు సంధ్య, సాంబశివరావు, ఇంకా ట్రూత్ స్పిరిచువల్ ఆర్గనైజేషన్కు చెందిన సుభాషిణులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు, చిన్నారులు, పెద్దలు పాల్గొన్నారు.
గ్రంథం ఒక జయగ్రంథం. శ్రీ మహావిష్ణువు ఉపదేశించిన ఓ విష్ణు గీత, ఓ ఉద్గ్రంథం, ఒక జయగ్రంథం. అలాంటి ఉద్గ్రంథాన్ని, అలాంటి మహోన్నతమైన ప్రబోధనని మానవాళి అజ్ఞానంతో బహిష్కరించారు. అందుకని యావత్ మానవాళి తరపున క్షమించమని హృదయంగా ఇవాళ రోజున ఈ వ్యాసాశ్రమంలో మేము శ్రీ మహావిష్ణువుని క్షమించమని వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీ మహావిష్ణు, జై సనాతన సాంప్రదాయం.
VR news channel ప్రేక్షకులకి శుభాకాంక్షలు. నా పేరు వివేకానంద్. నేను ద్విదశాబ్ద కాలంగా భగవద్గీత, గరుడ పురాణం, మాండుక్యోపనిషత్తు ఇత్యాది గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని, సారభూతమైన అంశాలని అందరికీ ఉపదేశించడానికి ప్రయత్నాన్ని గావిస్తున్నాను. ట్రూత్ వివేకామృతం అనే సంస్థను నెలకొల్పి ద్విదశాబ్ద కాలంగా ఈ ఉద్గ్రంథాల్లో ఉన్న అంతరార్థాలని ఉపదేశించడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను గావిస్తున్నాను. ఆ నేపథ్యంలోనే శ్రీలక్ష్మి గారు మేడం యొక్క సహకారంతో చెన్నై నగరంలో ఈ 2 రోజులు ఆ ఉద్గ్రంథాల్లోని అంతరార్థాన్ని ఉపదేశించడానికి ప్రయత్నాన్ని గావిస్తున్నాను. ప్రతి మానవుడు భగవద్గీత, మాండుక్యోపనిషత్ ఇత్యాది గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోవాలని ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కడు భగవద్గీతలోని అంతరార్థాన్ని అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితాల్లో అద్భుతమైన పరివర్తనలు వచ్చి తీరతాయని నేను అనుభవించి మరీ తెలియజెప్తున్నాను. స్వస్తి. మరింతకీ సత్యం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి అంటే మనం ఎవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం అన్న అంశాల యొక్క సమగ్రమైన అవగాహనలే జ్ఞానం. జ్ఞానం అంటే నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను అంటే ఈ దేహపతనం జరిగిపోయిన తర్వాత కూడా నేను ఉంటున్నానా ఉండట్లేదా అనేది. అంటే జ్ఞానం అంటే మన ఆత్మ చైతన్యం యొక్క సమగ్రమైన అవగాహనలే జ్ఞానం అంటారు. ఆత్మ చైతన్యం యొక్క సమగ్రమైన అవగాహనలే జ్ఞానం అంటారు. రమణ మహర్షి చెప్పారు చూసారా, నేను ఎవరో తెలుసుకో, నేను ఎవరో తెలుసుకో అన్నారే. ఆ నిజమైన నేను యొక్క సమగ్రమైన అవగాహననే సత్యము, జ్ఞానము అని అంటారు. ఆ సత్యం తెలిస్తే, ఆ జ్ఞానం తెలిస్తే మనందరి జీవితాలు సమూలంగా మారిపోతాయని అనుభవపూర్వకంగా, వైదికంగా నేను వైయక్తికంగా నేను అనుభవించి చెప్తున్నాను. శుభం, జయవస్తు, అస్తు.
ప్రపంచ తెలుగు సమాఖ్య తరఫున ఈరోజు మరియు రేపు మన గురువు గారు వివేకానంద గారు ఇక్కడికి వచ్చి జ్ఞానం అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటని అంశం పైన చాలా బాగా వివరిస్తున్నారు. అందరూ ఇది లబ్ధి పొందాలని ఆశిస్తున్నాము. ఇప్పుడు పిల్లలకి ఇది ముఖ్యంగా చాలా ముఖ్యం. అందుకని ఈ ప్రవచన కార్యక్రమాన్ని మేము వారి తరఫున ఇక్కడ ఏర్పాటు చేశాము.
జ్ఞానంతో సాటి సమానముగా పవిత్రమైనది మరొకటి లేనే లేదని శ్రీకృష్ణుడు నొక్కి వక్కాణించి మరీ సింహగర్జన చేసి మానవాళికి సుబోధనాత్మకంగా ప్రబోధించారు. ఈ ప్రపంచమున జ్ఞానంతో సాటి సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదని ఆచార్యులైన శ్రీకృష్ణుడు నిర్ద్వంద్వంగా సుబోధనాత్మకంగా సవివరంగా ప్రబోధించారు, ఉద్బోధించారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీ మహావిష్ణువు, జై ప్రజ్ఞాత్రయం. అస్తు, జై అస్తు. Clap for yourself, clap for yourself.